హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈ వీడియో ద్వారా ఒక ముఖ్యమైన విషయం మీకైతే చెప్పాలనుకున్నానండి. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు కదండి. అదేవిధంగా ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని దానాల కన్నా రక్తదానం చాలా చాలా మిన్న అని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే దానం స్వీకరించబడాలన్నా, దానం మనం చేయాలన్నా ప్రాణం లేకపోతే ఎటువంటి దానాలు లక్షల్లో కోట్లలో చేసినా కానీ మనకు అది వ్యర్థమే అవుతుందండి. పుణ్యం అయితే మనకేం రాదు. మనిషి ప్రాణం కన్నా ఏది విలువైనది ఏమీ లేదు ఈ ప్రపంచంలో. కాబట్టి ప్రాణాన్ని కాపాడడం వల్ల తను నమ్ముకొని ఉన్న కుటుంబాన్ని, కుటుంబాన్ని నమ్ముకున్న సమాజాన్ని, సమాజాన్ని నమ్ముకున్న ప్రపంచాన్ని అయితే మనం రక్షించగలుగుతామండి. రండి, కదిలి రండి, మనసుని మనిషిని కదిలించి ముందుకు రక్తదానం చేయడానికైతే రండి. దీనివల్ల మనకైతే ఎటువంటి మనకు అనారోగ్య సమస్యలు అయితే రావు. నేనైతే 4 సార్లు ఇచ్చాను, మా ఫ్రెండ్స్ అయితే 16 సార్లు ఇచ్చాడండి. అక్కడ ఉన్న చూసారా. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Thank you for watching. Bye.